ఈ మధ్య మన ప్రతిపక్ష నేత, పాకిస్తాన్ అభిమాని rahul గాంధీ గారు పదే పదే యుద్ధంలో మనం ఎన్ని విమానాలు కోల్పోయామని ప్రశ్నిస్తున్నాడు. అర్థం కాని అంశం ఏంటంటే, కొట్లాట కానీ, యుద్ధం కానీ, మల్ల యుద్ధం కానీ, కత్తి యుద్ధం కానీ, కర్ర యుద్ధం కానీ, కురుక్షేత్రమైన అంతిమంగా మనం గెలిచామా ఓడామా అనేది ముఖ్యం. మనం యుద్ధం చేస్తున్నప్పుడు కొంత లాస్ అనేది జరుగుతుంది. కానీ మన శత్రు దేశం యొక్క రాయబారైనట్లు rahul గాంధీ పదే పదే భారత సైన్యాన్ని కించపరిచే విధంగా మనం ఎన్ని విమానాలు కోల్పోయామని ప్రశ్నించడం చాలా విడ్డూరం. అయితే అది మానసిక పరిస్థితి అన్న బాగలేదు, లేకుంటే అంతర్గత పాకిస్తాన్ ఏజెంట్ అయినా అయి ఉండాలి. రెండో అంశం, అతి ముఖ్య అంశం, ఏ యుద్ధంలో అయినా కూడా సైన్యం యుద్ధం చేస్తుంది. ఇది వార్ అనేది పొలిటికల్ డిసిషన్ అయినా కూడా సైన్యం యుద్ధం చేస్తుంది కానీ పొలిటికల్ పార్టీస్ యుద్ధం చేయదు. ఇక్కడ మోడీ గారు కానీ బీజేపీ పార్టీ కానీ యుద్ధంలో పాల్గొనలేదు, లేదా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ తరఫున పాల్గొంటుందని వారు భావిస్తే నేను ఏం చెప్పలేను. అంటే వారు చేసే వ్యాఖ్యలు ఎవరిని నిందించే విధంగా ఉన్నాయి? ఈరోజు ఆపరేషన్ సింధూర్లో యావత్ ప్రపంచానికి భారతదేశ సత్తా చాటిన ఆత్మనిర్భర్ ద్వారా నిర్మించుకున్నటువంటి అనేక అస్త్రాలు ఎంత అద్భుతంగా పనిచేశాయో నిరూపించినటువంటి దశలో rahul గాంధీ గారు పాకిస్తాన్ తరపున ప్రశ్నిస్తున్నట్లు చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, భారతదేశ ప్రజలు కానీ ఆలోచించాలి, అసలు who is rahul Gandhi? Thank you very much.